లో ఏ ఇంటికి పోయినా కూడా ముసలి వాళ్ళు, ఆ వితంతువులు, విడోలు అందరూ కూడా ఈరోజు పెన్షన్ల సమస్య చెప్తున్నారు. ఈరోజు గవర్నమెంట్ మన జగన్మోహన్ రెడ్డి గారు అదే పని ఉద్దేశపూర్వకంగానే ముసలుల్ని, అదే విధంగా ఈ వృద్ధులను అయితేనేమి, వితంతువులను అయితేనేమి వీళ్ళందరూ పెన్షన్లు నిలబెట్టే కారణం ఏమంటే అన్ని అకౌంట్కి వేస్తామని చెప్పేసి ఈరోజు అకౌంట్ వేసేదానికి ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్కి వేసామని వేసినారు. దాంట్లో కొంతమందికి ఆధార్ లింకులు అయితేనేమి కొన్ని కొన్ని సాంకేతిక ప్రాబ్లం వల్ల ఈరోజు పెన్షన్లు ఎవరికి అందడం లేదు. అదే పని ఉద్దేశపూర్వకంగానే ఈ కార్యక్రమం చేసినాడు. ఇదంతా ఏమంటే చంద్రబాబు చేసినాడని చెప్పుకొని ఓట్లు లబ్ధి పొందేదాని కోసమే ముసలోళ్ళతో ఈ రకంగా చేసినాడు. ఆయన గవర్నమెంట్ ఉండి ఆయన చంద్రబాబుకు సంబంధం ఏముంది దీంట్లోన? వాలంటీర్లు లేరు. వాలంటీర్లు అంటే ఎన్నికల కమిషనర్ ఆ వాలంటీర్లు తీసేసాడు. కానీ ఇంకోటి విధుల్లో ఉండేటువంటి పంచాయతీ సిబ్బంది అంతా కూడా పదకొండు మంది, ఒక సచివాలయానికి పదకొండు మంది సిబ్బంది ఉన్నారు. మా గ్రామంలో నాలుగు వందల ఐదు వందల పెన్షన్లు ఉన్నాయి. ఒక్కొక్కరు నలభై యాభై పెన్షన్లు ఇస్తే కూడా సచివాలయ పరిధిలో అన్ని గ్రామాల్లో కూడా ఆ విధంగా నలభై యాభై పెన్షన్లు వస్తాయి ఒక్కొక్క అధికారికి వచ్చి. ఆ అధికారులు ఒక గంట సేపు కూర్చుంటే పెన్షన్లు సజావుగా జరిగేవి. కానీ అదే పని ఉద్దేశంగానే ముసలితో అయితేనే వితంతువులతో ఇబ్బంది పెట్టి పెన్షన్లన్నీ కూడా ఈ రకంగా చేసి ఇదంతా కూడా Chandrababu Naidu చేసినాడు అనే నెపము ఆయన మీద నెట్టేసేదాని కోసమే, లో ఓట్లు లబ్ధి పొందేదాని కోసమే జగన్మోహన్ రెడ్డి ఈ ప్లాన్ చేసినాడు. కాబట్టి కానీ ఎవరు బుద్ధి అందరూ కూడా అందరూ తెలుసుకోవాలి. మీడియా మీడియా మూలకంగా అయితే పేపర్ మూలకంగా అందరూ తెలుసుకున్నారు. ఎందుకంటే ముసలోళ్ళు నీకు తగిన బుద్ధి బుద్ధిపాటు చెప్పే విషయంలో మీరంతా కూడా గమనిస్తారు ముసలోళ్ళంతా కూడా. కానీ ఈ రోజు నీకు బుద్ధి చెప్తారని కూడా ముసలోళ్ళంతా బుద్ధి చెప్తారు, పెన్షన్దారులు కూడా బుద్ధి చెప్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
జై చంద్రన్న.
జై చంద్రన్న.